Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గురు పుష్యమి యోగం అనేది ఏ ఏ రోజుల్లో ఉంది అనేది చూద్దాము. మామూలుగా మనకి గోల్డ్ కొనాలి అంటే గురువారం పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి రోజున కొంటే బంగారం మనకి డబల్ అవుతుంది. అంటే ఆ నక్షత్రానికి ఆ వారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అనమాట. సో మనం చాలా వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, గురు పుష్యమి యోగం ఉన్న రోజుల్లో ఎంతో కొంత బంగారం కొనుక్కుంటే మళ్ళీ మళ్ళీ బంగారం కొనేటటువంటి మనకి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో అది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎప్పుడు వచ్చిందని చూద్దామండి. మనకి పంచాంగం ప్రకారం నేను నేను నోట్ చేసుకొని మీకు చెప్తున్నానండి. సో పంచాంగం ప్రకారం మనకి ఈ సంవత్సరంలో మూడు సార్లు గురు పుష్యమి యోగం అయితే వచ్చింది. మొదటిది జూలై ఇరవై నాలుగవ తేదీ, ఆగస్టు ఇరవై ఒకటి, సెప్టెంబర్ పద్దెనిమిది. ఈ మూడు రోజుల్లో మనకి గురువారమే వస్తుందండి. గురువారం పుష్యమి నక్షత్రం ఉండాలి ఆ రోజు. సో మనకి కొన్నిసార్లు ఏమంటే రెండు రోజులు వస్తుంది. మన పండగలు కూడా చూస్తూ ఉంటాం కదా, ముందు రోజు హాఫ్ డే, వెనక రోజు హాఫ్ డే అట్లా. సో ఇక్కడ కూడా ఇట్లానే ఉంది. సో ఈ సంవత్సరంలో మూడు సార్లు అయితే వచ్చింది. ఇక్కడ టైమింగ్స్ బట్టి మనం ఎప్పుడు కొనుక్కోవాలనేది డిసైడ్ చేసుకోవచ్చు. సో జూలై ఇరవై నాలుగో తేదీ మనకి పుష్యమి యోగం వచ్చి నాలుగు గంటల సాయంత్రం నలభై మూడు నిమిషాల నుంచి మరుసటి రోజు అంటే twenty fifth Friday four P M వరకు ఉంది. సో ఇది గురువారంతో స్టార్ట్ అయ్యి శుక్రవారం అంటే మనకి సాయంత్రం స్టార్ట్ అయ్యి మళ్ళీ సాయంత్రానికి ఎండ్ అవుతుంది. అదేవిధంగా ఆగస్టు ట్వంటీ ఫస్ట్న పన్నెండు గంటల ఇరవై ఏడు అంటే అర్ధరాత్రి, ఏఎం అంటే ఇంకా మిడ్ నైట్ కదా. So twenty second twelve A M అంటే అర్ధరాత్రి మొదలుకొని మళ్ళీ మరుసటి రోజు మిడ్ నైట్ వరకు, అంటే మనకి ఏఎం అంటే ఇంకా మిడ్ నైటే కదా వస్తుంది. సో ఇదనమాట ట్వెల్వ్ ట్వంటీ సెవెన్ ఏఎం నుంచి మరుసటి రోజు twelve twenty twelve eight A M వరకు ఉంది. తర్వాత వచ్చి సెప్టెంబర్ సెవెంటీన్త్న ఈవినింగ్ సిక్స్ ట్వంటీ సిక్స్కి మనకి పుష్యమి గడియలు స్టార్ట్ అవుతాయండి. ఎయిటీన్త్ అంటే ఫ్రైడేనా సిక్స్ థర్టీ టూ పిఎం వరకు ఉంటుంది శుక్రవారం సాయంత్రం. సో మనకి అన్నట్టు ఇక్కడ జూలై ట్వంటీ ఫోర్త్ టార్గెట్ పెట్టుకుందాము. అంటే ఇప్పుడు నేను నాలుగు గ్రాములకి గోల్డ్ ఎట్లా కొనాలి, ఎట్లా సేవింగ్స్ చేయాలి అని ఒక మీకు ఒక టిప్స్ చెప్తానండి. సో సేవింగ్స్ ఇప్పటి వరకు అంటే మనకి పాత సబ్స్క్రైబర్స్ అయితే కొన్ని సేవింగ్స్ ఛాలెంజెస్ ఫాలో అవుతున్నారు కదా. వన్ రూపీ నుంచి twenty rupees, thirty rupees, fifty rupees, hundred rupees ఇట్లా రకరకాల సేవింగ్ ఐడియాస్ చెప్పున్నాను. సో అట్లానే చాలామంది ఫాలో అవుతున్న వాళ్ళు ఫాలో అవ్వండి. మనకి మూడు సార్లు వచ్చింది, మనం ఏ డేట్కైనా మనం తీసుకోవచ్చు. గోల్డ్ సెంటిమెంట్గా గురు పుష్యమి యోగం ఇట్లా అక్షయ తృతీయ, అమావాస్య, దీపావళి అమావాస్య పూజలో లేదా వరలక్ష్మి వ్రతం చిన్న కాసైనా కొనుక్కుంటూ ఉంటారు కదా ఆడవాళ్ళు. సో మనకి గురు పుష్యమి రోజు కొనుక్కోవాలి అని ఉండేవాళ్ళు అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అయినా కొనుక్కోవాలి అని ఒక టార్గెట్ పెట్టుకోండి, ఏదో ఒక స్పెషల్ డే. సో దాన్ని బట్టి మనం ఈ త్రీ డేస్ వరుసగా వచ్చిందండి, అది కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరుసగా మూడు నెలలు వచ్చి కంటిన్యూగా వచ్చింది. మామూలుగా అయితే ఆ సంవత్సరంలో ఏదో ఒక నెల ఒకసారి లేదా రెండు సార్లు వస్తుంది, అది కూడా వేరియేషన్ ఉంటుంది. ఏదో ఫస్ట్ స్టార్టింగ్లో రెండో నెల మూడో నెల వస్తే పదో నెల పదకొండో నెల అట్లా ఉంటుంది జనరల్గా. ఈసారి అయితే వరుసగా అన్ని నెలలు కంటిన్యూగా వచ్చాయి. సో ఇక్కడేమంటే మనకు నూట అరవై ఏడు రోజులు, అంటే నేను రేపటి నుంచే నేను క్యాలిక్యులేషన్స్ చెప్తున్నానండి. ఇప్పుడు ఫిబ్రవరి అంటే ఈరోజు ఆరు రోజులు అయిపోయింది కాబట్టి ట్వంటీ టూ డేస్ ఉంది మనకి ఇంకా February month. So March thirty one days, అట్లా జూలై ట్వంటీ థర్డ్ వరకు, అంటే జూలై ట్వంటీ ఫోర్త్కి మొట్టమొదటి ఉన్నటువంటి గురు పుష్యమి రోజుకి తీసుకునేలాగా నేను ఇక్కడ సేవింగ్ ఐడియా చెప్తున్నానండి. సో వన్ సిక్స్టీ సెవెన్ డేస్లో మనకి ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కొనాలి అంటే ఎట్లా సేవింగ్స్ చేయాలి, ఎంత సేవింగ్స్ చేసుకోవాలి. సో ఇది సేవింగ్స్ ఛాలెంజ్ అండి. ఛాలెంజ్ అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ పాత వాళ్ళకైతే స్కిప్ చేసేసేయండి. సేవింగ్స్ ఛాలెంజ్ అంటే నథింగ్ బట్ అండి, ఎవ్రీడే మనం ఎంతైతే అనుకున్నామో, ఎంత ఎంత సేవింగ్స్ చేయాలి అనుకుంటామో ప్రతిరోజు కూడా ఒక డైరీ నోట్ చేసుకొని వారం వారం సేవింగ్సా లేదా మంత్లీ సేవింగ్సా వీక్లీ సేవింగ్సా సెలెక్ట్ చేసుకొని, అంటే మీ ఆదాయం బట్టి మీకు వీక్లీ పేమెంటా డైలీ పేమెంటా చూసుకొని అదే ప్రతిరోజు మనం ఎంతైతే సేవింగ్స్ చేయాలనుకున్నామో దాన్ని హుండీలో సేవింగ్స్ చేయాలి. ఖచ్చితంగా సేవింగ్స్ చేయాలి. డైరీలో నోట్ చేసుకొని టిక్ చేసుకుంటూ రావాలి, one day, second day, third day అట్లా. సో ఇక్కడేమంటే ప్రజెంట్ గోల్డ్ ప్రైస్ అయితే బాగా పెరిగిపోయిందండి. ఈ రోజు అయితే ఏడు వేల ట్వంటీ టూ క్యారెట్ ఏడు వేల తొమ్మిది వందల ముప్పై, సో ఎనిమిది వేలు దాటేస్తుందండి. సో నేను అందుకనేసి ఇంకా మన టార్గెట్కి వన్ సిక్స్టీ సెవెన్ డేస్ ఉంది కాబట్టి సో మనకి పెరగొచ్చు, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. కాబట్టి మనం ఒకవేళ ఎక్కువగా మనం వేసుకుంటే, నేను ఇక్కడ యావరేజ్గా eight thousand three hundred per gram వేసి ఫోర్ గ్రామ్స్కి క్యాలిక్యులేషన్స్ చెప్తున్నాను. ఒకవేళ తగ్గిందంటే మనకి వచ్చే తీసుకునే గోల్డ్ పెరుగుతుంది ఒకవేళ గోల్డ్ ప్రైస్ తగ్గితే. బట్ మనం తక్కువ వేసుకొని మళ్ళీ ఫోర్ గ్రామ్స్కి అమౌంట్ సరిపోకపోతే కష్టం కదా. సో అందుకని నేను ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వేస్తున్నాను వన్ సిక్స్టీ సెవెన్ డేస్కి. తగ్గిందంటే గోల్డ్ ఎక్కువ తీసుకోవచ్చు మనం. సో ఇక్కడ ఏమంటే ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఫోర్ గ్రామ్స్కి మనకు gold price thirty three thousand two hundred అవుతుందండి. నేను కాయిన్కి మాత్రమే సేవింగ్స్ చెప్తున్నానండి, ఎందుకంటే మనం చిట్టు లాంటిది వేసుకుంటే జ్యువెలరీ తీసుకోవచ్చు. బట్ మనకున్నది one sixty seven days challenging కాబట్టి గోల్డ్ కాయిన్కి మనం సేవింగ్స్ చేసుకుందాము. సో ఇక్కడ డైయింగ్ ఛార్జెస్ లేదా విఏ అనుకుంటే అది టూ పర్సెంట్ అండి, six hundred and six sixty four rupees అవుతుంది. జిఎస్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేసుకుంటే అంటే థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ అవుతుంది. మొత్తం ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై. సో రౌండ్ ఫిగర్గా దీన్ని థర్టీ ఫైవ్ థౌజండ్ అనుకుందాము.
సో అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు కదా గోల్డ్ ప్రైస్లో. సో అందుకని థర్టీ ఫైవ్ థౌజండ్ రౌండ్ ఫిగర్గా అనుకున్నప్పుడు ఈ థర్టీ ఫైవ్ థౌజండ్ని మనం హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ డేస్కి డివైడ్ చేసుకుంటే per day two hundred and ten rupees savings చేయాలి. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏమంటే మనం ఫోర్ గ్రామ్స్కి టార్గెట్ పెట్టుకునే వాళ్ళు per day two hundred and ten rupees savings చేస్తూ రావాలి. సో ఎవ్రీడే రేపటి నుంచి స్టార్ట్ చేసి ఒక హుండీ ఫ్రెష్గా పెట్టుకొని అందులో ఓన్లీ ఈ ఇప్పుడు ఏదైతే మనం నాలుగు గ్రాములు కంటుకు అను అనుకుంటున్నామో మన గురు పుష్యమి రోజుకి, so two hundred and ten rupees savings చేయండి. లేదు మేము ఫోర్ గ్రామ్స్ సేవింగ్స్ చేయలేము అనే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి టూ గ్రామ్స్ టార్గెట్ పెట్టుకోండి, per day one hundred and five rupees savings చేయండి. సో నేను అది కూడా చెప్తానండి. సో డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు అంటే ఇప్పుడు ఏదైనా పాల వ్యాపారము, లేదంటే కిరాణా షాప్ ఉంటుంది, ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది, చిన్నపాటి హోటల్ ఉంటుంది, సో ఇంకేదైనా డైలీ లేబర్స్ ఉంటారు. సో ఎవరైనా డైలీ ఇన్కమ్ ఏ రోజుకి ఆ రోజు మాకు ఇన్కమ్ వస్తుంది అనుకునే వాళ్ళైతే two hundred and ten rupees savings చేయండి ఫోర్ గ్రామ్స్ టార్గెట్ ఉన్న వాళ్ళు. లేదు మేము టూ గ్రామ్స్కి చేసుకుంటామన్న వాళ్ళు daily one hundred and five rupees savings చేయండి. అదేవిధంగా వీక్లీ పేమెంట్ ఉండేవాళ్ళు అంటే వారం వారం పేమెంట్ వీకెండ్స్లో తీసుకుంటారు కదా, సాటర్డే సండే పేమెంటు, అలాంటి వాళ్ళు ఫోర్ గ్రామ్స్ టార్గెట్ ఉంటే కనుక వారం వారం పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు హుండీలో వేయాలి. లేదు టూ గ్రామ్స్ చేస్తాం మేము అనేవాళ్ళు seven hundred and thirty five rupees every week హుండీలో వేయాలి, అంటే వారం పేమెంట్ తీసుకునేవాళ్ళు. సో ఇంకా శాలరీ అంటే మంత్లీ తీసుకునే వాళ్ళంటే ఇంకా శాలరీ బేస్డ్ వాళ్ళైతే ఫోర్ గ్రామ్స్ మీ టార్గెట్ అయితే కనుక ఆరు వేల ఐదు వందల పది రూపాయలు సేవింగ్స్ చేయాలి ఎవ్రీ మంత్. సో ఇక లేదు మేము టూ గ్రామ్స్ సేవింగ్స్ చేసుకుంటాం అనేవాళ్ళు three thousand two fifty five rupees every month salary రాగానే హుండీ సేవింగ్స్. సో ఇది ఓన్లీ నూట అరవై ఏడు రోజులు మన సేవింగ్స్ ఛాలెంజ్ కాబట్టి ఓన్లీ హుండీ సేవింగ్స్ మాత్రమే చేసుకొని కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఎందుకంటే ఆ రోజు పర్టికులర్గా మనకి గురు పుష్యమి నాడు గోల్డ్ కొనాలి, ఆ రోజు సెంటిమెంట్ అనే వాళ్ళకి ఇది ఈ పద్ధతి బాగుంటుందండి. ఇక్కడ ఇంకేమంటే మనకి ఎవరు ఎక్కువగా సేవింగ్స్ చేసుకోగలరు అంటే నా అనాలిసిస్ ప్రకారము మోస్ట్ అండ్ హైలీ పాసిబుల్ ఎవరికి అంటే డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి, వీక్లీ పేమెంట్ ఉన్న వాళ్ళకి బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు అంటే మంత్లీ అంటే వాళ్ళు చేయలేరా అని కాదు, చక్కగా చేసుకోవచ్చు, మనకు వచ్చే ఇన్కమ్ బట్టే కదా మనం సేవింగ్స్ చేస్తాము. ఎందుకంటే ఇది డైలీ అంటే ఏదో ఒక వ్యాపారం చేసేవాళ్ళు డైలీ పేమెంట్ చూస్తూ ఉంటారు. సో మన మన కళ్ళ ముందు మనకి అమౌంట్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది కాబట్టి ఎక్కడో ఒక దగ్గర మనం ten rupees, twenty rupees, thirty rupees పక్కన వేస్తూ వచ్చామనుకోండి, అంటే ఒక్కొక్క ట్రాన్సాక్షన్కో లేకపోతే మనం పర్చేస్ చేయడం అంటే కొంటూ ఉంటారు కదా కస్టమర్స్. సో అప్పుడు ఒక పది ఇరవై పక్కన ఇంకొక బాక్స్లో వేసి పెడుతూ ఉంటే పర్ డే టూ గ్రామ్స్ అనుకున్న వాళ్ళు నూట ఐదు రూపాయలు పెద్ద సమస్య ఏమీ కాదు, లేదా ఫోర్ గ్రామ్స్ అనుకున్న వాళ్ళు two hundred and ten rupees పెద్ద సమస్య ఏమి కాదు. సో ఈ టార్గెట్ కంప్లీట్ అయ్యేంత వరకే కదా సేవింగ్స్ చేస్తాము, మళ్ళీ కొత్త టార్గెట్ తీసుకుంటాము. అందులో ఒకవేళ మనం ఇంకొంచెం తక్కువ టార్గెట్ పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. అంటే ఇట్లా నాలుగు గ్రాములు అనేది రెండు వందల పది రూపాయలు మనం సేవింగ్స్ చేయగలమా పర్ డే అని ఆలోచిస్తారు కదా, అందుకని చెప్తున్నాను.
సో ఎక్కువగా పాసిబిలిటీ ఉన్నది డైలీ మీరు ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, jewellery business, beads collection, saris, nighties, dress materials, ఇట్లా ఏదో ఒక బిజినెస్లో ఉన్న వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. సో మీరు డైలీ ఇన్కమ్ ఉంటే డైలీ సేవింగ్స్ చేయొచ్చు, లేదా వీక్లీకి మీరు పెట్టండి. ఒకరోజు తక్కువ వస్తుంది, ఒకరోజు హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది, లేదా ఒకరోజు త్రీ హండ్రెడ్ ఉంటుంది, ఒకరోజు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అట్లా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే యావరేజ్గా మీకు వారానికి చెప్పాను కదా, ఇక్కడ వారానికి అంటే మీకు fourteen hundred and seventy rupees మీరు హుండీలో సేవింగ్స్ చేసుకోండి. అది మీ ఇష్టం, మీరు ఎట్లయినా సరే ఒక సపరేట్గా ఒక బాక్స్ కానీ హుండీ కానీ పెట్టుకొని సేమ్ ఈ ఫోర్ గ్రామ్స్కి ఓన్ ఫర్ మనకి గురు పుష్యమి తిథి రోజుకే కొనాలి అనే సెంటిమెంట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇది ఫాలో చేయండి, కొనుక్కోగలరు. సో ఇంకా మనకి బోలెడు టైం ఉంది కాబట్టి నేను అందుకని ముందుగానే ఈ వీడియో మీకు చేస్తున్నాను. సో మీకు టార్గెట్ అయినా, ఎయిమ్ అయినా, గోల్ అయినా ఏదైనా మైండ్లో ఫిక్స్ అవ్వండి ఫస్ట్. సో నేను నాలుగు గ్రాములు, లేదా నేను ఐదు గ్రాములు, లేదా పది గ్రాములు, లేదా రెండు గ్రాములు, ఫస్ట్ మనం ఎంత గోల్డ్ కొనుక్కోవాలనేది ప్లాన్ చేయండి. ఇక్కడ మనకి బంగారం ఏడు వేల తొమ్మిది వందల ముప్పై అంటే ఎనిమిది వేలు అనుకోండి. ఎనిమిది వేలు అయిపోయినప్పుడు మనం ఇంకా కొనగలమా అనుకుంటాము. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి పెద్ద టాస్కే. గోల్డ్ ప్రైస్ పెరిగే కొద్దీ మనకి కొనలేము, ఎందుకంటే ఎక్కువ కొనలేము. ఇప్పుడు రెండు గ్రాములు కొనాలన్నా కూడా మనకి దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై వేలు అయిపోతుంది ట్యాక్సెస్ అంతా కలుపుకొని. అందుకని నేను చెప్పేది ఏమంటే ఎంత పెరిగినా కూడా ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఎప్పుడూ ఉంటుందండి. మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్కి వాల్యూ పెరుగుతుంది. గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడంతా మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఆల్రెడీ మన దగ్గర ఉన్న గోల్డ్ని జాగ్రత్త పరచుకోవడం, దానికి ఉన్నటువంటి వాల్యూ పెరిగింది కదా అని సంతోషపడ్డం. నేను చాలా పాత వీడియోస్లో కూడా ఈ విషయం చెప్పుంటాను. సో స్పోర్టివ్గా తీసుకోండి, పాజిటివ్గా తీసుకోండి. బట్ ఇప్పుడు పెరిగిపోయింది కదా ఇంకా మనం కొనలేము అని చెప్పి మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ స్టాప్ చేసామంటే ఫ్యూచర్లో ఇంకా ఇంకా పెరుగుతుంది, అప్పుడు అస్సలు ఎఫర్ట్ చేయలేం. సో పదివేలు దాటిపోవచ్చు. అట్లా ఉంటే సిచ్యుయేషన్లో అరే ఏడు వేలు ఉన్నప్పుడే కొనుక్కొని ఉండొచ్చు కదా అనిపిస్తుంది. ఒక నాలుగైదేళ్ల తర్వాత వెనక్కి చూసుకుంటే అయ్యో అప్పుడే కొనుంటే బాగుండేదేమో, కొంచెం సేవింగ్స్ చేసుకుని ఇప్పుడు మరీ విపరీతంగా పెరిగిపోయింది అనుకుంటాం. సో ఈ సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు ఉంటుందండి, ఏ ఇయర్కి ఆ ఇయర్ ఎప్పుడూ ఉండనే ఉంటుంది. బట్ మన పాత రోజులు వెనక్కి చూసుకుంటే గ్రాము రెండు వేలు, రెండున్నర వెయ్యి, మూడు వేలు లోపలే ఉండింది మా పెళ్ళికప్పుడు కూడా, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో చెప్తున్నాను. సో అంత తక్కువ ఉన్నప్పుడు కూడా మనం ఏమనిపిస్తుంది, అరే అంత ఉన్నప్పుడు కొనిపెట్టుంటే ఈ రోజు ఇంత వాల్యూ పెరిగి ఉంటుంది కదా, మన దగ్గర ఉన్న బంగారానికి ఇంత వాల్యూ పెరిగి ఉంటుంది కదా అని సంతోషిస్తాం కదా. సో అట్లనే అండి. కాబట్టి గోల్డ్ ప్రైస్ పెరిగింది కదా అని మానడం పక్కన పెట్టి ఎంతో కొంత కొనుక్కోవడానికి ట్రై చేయాలి. అది నేను మీకు ఇచ్చేటటువంటి మోటివేషన్ అనమాట. సో అస్సలు మానేయకుండా ఎంతో కొంత పెరిగింది ఓకే, బట్ ఆ పెరిగిన దాన్ని తగినట్టుగా మన సేవింగ్స్ ఎంత పెంచుకోవాలి, లేదా మన దగ్గర ఉన్న సేవింగ్స్ ఎంత చేయగలం, ఉన్న దాంట్లో కొనుక్కుంటాము. సో ఇట్లా పర్టికులర్గా కొన్ని డేస్ అండి. అందుకనే నేనేం చెప్తానంటే ఫ్రీక్వెంట్గా కొనలేని వాళ్ళు కొన్ని రోజులు మనకు స్పెషల్ డేస్ ఆడవాళ్ళకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. గురు పుష్యమి, అక్షయ తృతీయ, దీపావళి, లక్ష్మీ పూజ, వరలక్ష్మి వ్రతానికి ఏదో ఒకటి కొనుక్కుంటారు, లేదా బర్త్డే అకేషన్స్, మ్యారేజ్ యానివర్సరీ, ఏదో ఒక ఇట్లాంటి కొన్ని సిచ్యుయేషన్స్ని, కొన్ని అకేషన్స్ని మనం టార్గెట్గా పెట్టుకొని అట్లీస్ట్ మనం ఒక్కొక్క <clears throat> ఒక్కొక్క రోజుని తీసుకున్న టూ గ్రామ్స్ తీసుకున్నా ఇయర్లీ ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్, అంటే వాళ్ళు వాళ్ళు ఎఫర్ట్ చేయగలిగినంత అనుకోండి, ట్వంటీ టెన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేయొచ్చు. అంటే ఈజీగా అంటే ఈజీ అని ఎట్లా అంటున్నానంటే, సేవింగ్స్ అంటే చెప్పాను కదా, మన దగ్గర ఉన్నటువంటి అంటే మనం పెట్టేటటువంటి ఖర్చులు కొంచెం తగ్గించుకొని కొంచెం పొదుపుగా ఆడవాళ్ళు ప్లాన్ చేసుకుంటే అమౌంట్ అనేది ఎంతో కొంత సేవ్ అవుతుంది. దానికి తోడు మనం ఏదైనా చిన్నపాటి ఎర్నింగ్స్, ఇంటి దగ్గర నుంచి ఎర్నింగ్స్ చేయడమో, లేదా పార్ట్ టైం జాబ్ చేయడమో, పార్ట్ టైం వర్క్ చేయడమో, లేదా పాసిబిలిటీ ఉంటే ఫుల్ టైం చేయడమో, అట్లా మీకు మీరున్నటువంటి ఏరియా, మీరున్నటువంటి సరౌండింగ్స్లో మీకు ఏదైనా ఆపర్చునిటీ చూసుకొని ఖచ్చితంగా ఎర్నింగ్స్ చేయండి. ఎందుకంటే సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ఎలాంటి లైఫ్ లీడ్ చేసే వాళ్ళైనా, మిడిల్ క్లాస్ నుంచి ఆ లగ్జరియస్ లైఫ్ ఉన్న వాళ్ళకు వాళ్ళ వాళ్ళ రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళ సేవింగ్స్ అనేది చేసుకుంటారు. కాబట్టి మనకు తెలియని విషయాలన్నీ తెలుసుకోవాలని చెప్పి మన ఛానల్లో ఆడవాళ్ళని మోటివేట్ చేయాలి సేవింగ్స్ వైపు. ఏదేదో పిచ్చి పిచ్చిగా ఖర్చులు పెట్టేస్తుంటారు తెలియక, చెప్పేవాళ్ళు లేక. సో అనవసరంగా బట్టలు కను, ఒక ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు, ఇట్లా కాస్మెటిక్స్ అంటే అశాశ్వతము ప్లస్ వాల్యూ లేనటువంటివి, నేను చెప్పేది వాల్యూ లేనటువంటి వస్తువుల మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేసి ఒకనొక సందర్భంలో మనకు డబ్బు అవసరమైనప్పుడు కొంచెం ఇబ్బంది పడే కన్నా ముందు జాగ్రత్తగా మనం ఇట్లా గోల్డ్, సిల్వర్ సేవింగ్స్ చేసుకుంటే అది మన కష్టానికి ఉపయోగపడుతుంది, మన అవసరానికి ఉపయోగపడుతుంది. పైగా మనం పెట్టుబడి పెట్టిన దానికి లాభమే ఉంటుంది ఎప్పటికైనా. ఒక పదేళ్ల తర్వాత అయినా, ఐదేళ్ల తర్వాత అయినా, ఇరవై ఏళ్ళ తర్వాత అయినా మనం గోల్డ్ మీద పెట్టినట్లయితే ఎప్పుడూ అది మనకి లాభమే. కాబట్టి అందుకనే ఆడవాళ్ళు ఎఫర్ట్ చేయగలిగింది ఒక బంగారమే అండి. ఎందుకంటే అంటే సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ అని తీసుకుంటే ఇంకా రియల్ ఎస్టేటు అది లక్షలు కోట్లతో వెళ్ళే వ్యవహారం కాబట్టి మనకున్నంతలో మనం కొద్దిగా సేవింగ్స్ చేస్తే కొనుక్కోగలం అనే ఒక ఆశ అనేది మనకు బంగారం మీదే పెట్టుకోగలం. కాబట్టి అందుకనే హౌస్ వైఫ్గా ఉన్న ఆడవాళ్ళైనా, చిన్న చిన్నగా వర్క్ చేసే ఆడవాళ్ళైనా కూడా కొంచెం సేవింగ్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టండి. సేవింగ్స్ తెలియకపోతే రకరకాల సేవింగ్ ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. మనం పెట్టే ఖర్చుల్లో నుంచి రెడ్యూస్ చేస్తూ రండి. అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, అనవసరంగా ఎక్కడ పెడుతున్నాం అనేది ఒక రెండు మూడు నెలలు డైరీలో రాసుకోండి. ప్రతిరోజు మీ ఖర్చు, మీ ఆదాయం ఎంత వస్తుందో అది కూడా రాసుకోండి. సో అందులో నుంచి మీరు ఏమి అనవసరంగా పెడుతున్నారో అది ఒకసారి ఒక నెల రెండు నెలలు మీరు అబ్జర్వ్ చేశారంటే మూడవ నెల నుంచి దాన్ని మీరు తగ్గించుకోవచ్చు. అప్పుడు మనకి సేవింగ్స్ అనేది ఆటోమేటిక్గా ఎక్కడో ఒక దగ్గర అండి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అక్కడ పెట్టేసి అది ఖర్చు అయిపోయింది అనుకోండి, ఒక రెండు నెలలు మూడు నెలలు అటు సేవింగ్స్ చేయండి, అట్లీస్ట్ ఒక రెండు మూడు వేలు మీ దగ్గర ఉంటాయి. సో అట్లా పర్టికులర్గా మీరు గమనించి చేశారు కాబట్టే కదా సేవింగ్ అయ్యి ఉంటుంది. కాబట్టి అట్లా ఆలోచించాలి. మనం ఖర్చు పెట్టుకుంటూ పోతే అన్నిటికీ పెట్టేసుకుంటూ పోతూ ఉంటాము, చేతిలో ఏమి చిల్లుగవ్వ కూడా మిగలదు. కాబట్టి సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. సో ఇదేనండి వాళ్ళకి అక్షయ సారీ గురు పుష్యమి రోజుకి మనం ఫోర్ గ్రామ్స్ తీసుకోవడానికి టార్గెట్ అన్నట్టు. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అట్లీస్ట్ మన వీడియోకి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ లైక్స్ అన్నా ఇస్తారని ఆశిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన ఛానల్ ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.